బోదా లక్ష్మారెడ్డి అన్నగారికి, అలాగే ఇప్పుడు మన సుబ్బన్న చెప్పినట్టు ఇన్ని కార్యక్రమాలు చేయటానికి ఆయన వెన్నుతట్టి మనందరికీ అన్ని రకాలుగా అన్న సేవలు అందించడానికి అహర్నిశలు అన్నతో మన ప్రయాణాన్ని సాగించడానికి సహకరించినట్టు వారి సతీమణి గారికి, అలాగే ఇంతటా బృహత్ కార్యక్రమాన్ని మనందరికీ అందిస్తున్నటువంటి మన తెలంగాణ అసోసియేషన్ వారికి, అలాగే వేదికన అలంకరించినటువంటి మిగతా పెద్దలకి, వేదిక ముందు ఆసీనులైనటువంటి సోదర సోదరి మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా అన్న చెప్పాడు, సమయం అన్న కోసం మాట్లాడాలంటే ఎన్ని గంటలైనా మాట్లాడచ్చు. ఈ సమయభావాన్ని దృష్టిలో ఉంచుకొని అన్న కోసం ఒక రెండు మాటలు. నేను 3 దశాబ్దాలుగా అసోసియేషన్లో పనిచేశాను. ఈ అంచెలంచెలుగా అసోసియేషన్లో కార్యకర్తగా మొదలుపెట్టి సెక్రటరీగా, అసోసియేట్ ప్రెసిడెంట్గా, స్టేట్ ప్రెసిడెంట్గా, అఖిల భారత న్యాయశాఖ ఉద్యోగస్తుల కార్యదర్శిగా పనిచేయడానికి ముఖ్య కారకం అన్న. మేము పనిచేసే ప్రతిసారి ఎప్పుడైనా ఏదైనా సమస్య ఉంటే అది పగలు కానీ రాత్రి కానీ అన్నకి ఫోన్ చేస్తే దాన్ని పరిష్కరించడానికి అహర్నిశలు ఆయన మా వెన్నుదట్టి ముందుకు నడిపించి అన్ని వేళలా ఆయన తాలూకా సలహాలు తీసుకొని ఎన్నో మంచి కార్యక్రమాలు ఆయన ద్వారా మేము చేయించుకున్నామని చెప్పడానికి ఈ సభా వేదిక మూలంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. చాలా గర్వంగా ఉంది. అన్నలాంటి నాయకత్వంలో పనిచేసినందుకు ఆ దేవుడికి ఈ సభామూలంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పుడు అన్న ఒకటే చెప్పేవాడు, నాయకుడు అనేవాడు దేనికి భయపడకూడదు, దేన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా అన్ని వేళలా మన ఎంప్లాయీస్ వెల్ఫేర్ కోసం మాత్రమే మనం పనిచేయాలి. ఆ పనిచేసే సందర్భంలో మనకి ఆటుపోట్లు రెండు ఉంటాయి.
మనల్ని పొగిడినప్పుడు మనం గర్వపడకూడదు. అలాగే మనకి ఏదైనా చిన్న విమర్శ వచ్చినప్పుడు దాన్ని కృంగిపోకూడదు. అలా చేస్తూ ముందుకెళ్ళి ఎల్లవెల్లా ఎంప్లాయీస్ తాలూకు వెల్ఫేర్ కోసం మీరు పనిచేయాలి అని ఎప్పుడు అన్న చెప్తున్నాడు. అన్న అడుగుజాడలో ఎంతో కొంత మేము చేసామని ఈ సభామూలంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను సోదరులారా. అలాగే ఇంతటి సదా అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు శ్రీకాకుళం జిల్లా న్యాయశాఖ ఉద్యోగస్తుల తరఫున, అలాగే ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ ఉద్యోగస్తుల తరఫున కూడా మీ తెలంగాణ అసోసియేషన్ వారికి, అలాగే తెలంగాణ జ్యుడిషియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నకి ఇంకా అన్నతో పాటు రెండో ప్రయాణాన్ని కూడా సాగించాలని మేము అనుకుంటున్నాం. మా చెయ్యిని ఎప్పుడూ వదలొద్దన్నా, మీతో పాటే మా ప్రయాణాన్ని సాగించండి. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే మీకు ఇదే పరిస్థితుల్లో మేము మళ్ళీ మీకు అడుగుతూనే ఉంటాం. మీ సహాయ సహకారాలు మాకు ఎల్లవేళలా ఉండాలని, అలాగే ఈ రిటైర్మెంట్ శేష జీవితాన్ని మీకు మీ కుటుంబానికి అన్ని రకాలుగా ఆ దేవుడు సహాయ సహకారాలు అందించాలని, అలాగ అందిస్తారని ఆశిస్తూ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.